నోర్లు మూయించి తన ప్రసంగాన్ని మొదలుపెట్టిన రాహుల్ గాంధీ శివుడు ఫోటోను చూపించారు.
Start by showing an image of our refuge.
So అక్కడి నుంచి మొదలైంది.
అక్కడి నుంచి మొదలవలే, అక్కడే మొదలైంది. ఆ ఫోటోలన్నీ చూపిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల గురించి మనం మాట్లాడదాం. అలాగే ఆయన చూపించినటువంటి ఫోటోల్ని ఎంత అశ్రద్ధగా మళ్ళీ పక్కన పడేయటం ఉన్నదో అది కూడా చూసాము. నెక్స్ట్,
శాంతికి ప్రతీక శివుడు. ఆ, ఎప్పుడు హింసను ప్రేరేపించడు. శివుడి చేతిలో త్రిశూలం ఉన్నా కూడా అది ఎడం చేతిలో ఉంటుంది, కుడి చేతిలో ఉండదు, గమనించండి అని చెప్పి శివుడు ఫోటో చూపించారు.
రాహుల్ గాంధీ గారు, తులసి చందు, లేకపోతే ప్రొఫెసర్ నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా మన శివుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నవరంధ్రాల నుంచి నవ్వాగట్లేదు నాకైతే. అసలు వీళ్ళు మనకి శివతత్వం గురించి చెప్తారు, ఎడం వైపు త్రిశూలం ఉంది, కుడివైపు ఇంకేదో ఉందని. అసలు మన యొక్క కాన్సెప్టే వీళ్ళకి అర్థమైతే అసలు అర్థం కాదు, అర్థం చేసుకునేంత శక్తివంతులు కాదు. అర్థమైతే ఈరోజు ఇలా మాట్లాడరు. అండ్ శివుడి గురించి ఇప్పుడు వీళ్ళు మనకి చెప్తే మనం వింటున్నాం. అండ్ శివుడు శాంత స్వభావి, త్రిశూలం ఉంటుంది కానీ ఎడం వైపు ఉంటుంది, అది ఆయన యూటిలైజ్ చేయడం. మరి దేనికోసం పెట్టుకున్నాడు శివుడు? ఎందుకు పెట్టుకున్నాడు శివుడు చెప్పండి అది త్రిశూలం? నేను ఒక మాట చెప్తా ఇప్పుడు. వీళ్ళ ఫేవరెట్ హీరో ఎవరండి? ఆ రావణాసురుడు కదా. ఆ రావణాసురుడు రచించినటువంటి శివతాండవ స్తోత్రం ఉంది కదా, శివతాండవ స్తోత్రంలో తొమ్మిదో స్తోత్రం తీసుకోండి. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభా విలంబి కంఠ కందలీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. దీని అర్థం ఏంటో చెప్తాను, కరెక్ట్గా చెవులు పెట్టి వినండి. వికసించిన నల్ల కలువ పూల మధ్య మూలభాగం ఎంత నల్లని కాంతిని విరజిమ్మునో అంత నల్లదనముతో ప్రకాశించు కంఠము కలిగి మన్మధుడిని హరించినవాడు, త్రిపురములను సంహరించినవాడు, భవబంధహరుడు, సంసారహారి, గజధనుజారి, అంధకాసురుణ్ణి చీల్చి చెండాడిన శూలపాణి. ఇంకోసారి చదువుతా మీకోసమే. అంధకాసురుణ్ణి చీల్చి చెండాడిన శూలపాణి, యముణ్ణి అదుపు చేసిన వాడు అయిన ఆ శివుడికి నేను మొక్కెదను అన్నాడు ఈ స్తోత్రంలో. ఇప్పుడు చెప్పండి, ఆ శూలం దేనికి యూటిలైజ్ చేస్తారు? అందుకనే మాకు నీతులు చెప్పొద్దు. కలాం గారు కలడగనమన్నారు, కథలు మాకు చెప్పమని చెప్పలేదు మీకు. సో మీకు మా ధర్మం పట్ల కనీసంలో కనీసం గౌరవం లేదు, మేమేదో అనాగరికులం అనే భావన మీకున్నప్పుడు, మా దేశభక్తి మీకు ఒక కామెడీ అయినప్పుడు మీరు మాకు నీతులు చెప్పకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాహుల్ గాంధీ అండ్ బ్యాచ్, సోరోస్ బ్యాచ్ మాకు చెప్పకండి. పొందుతున్నారు కదా లబ్ధి, పొందించుకోండి, అంతే, అంతవరకే, హ్యాపీగా ఉండండి. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ధర్మం వైపు ఉన్నవాడే ఎప్పటికైనా నిలుస్తాడు. Let's see.
Now, I would like you to understand that there is a reason that the Trishul, a weapon, has been placed behind the left shoulder. The Trishul is not a symbol of violence. It is a symbol of non-violence, and that is why it is placed in a place where Shiva cannot reach it with his
Who told you man? ఎవరు చెప్పారు ఈయనకి అది సింబల్ ఆఫ్ నాన్ వైలెన్స్ అని? చేతిలో ఆయుధం ఉన్నంత మాత్రాన అది హింసాత్మకం కాదు. అఫ్ కోర్స్ చేతిలో ఆయుధం లేకపోయినా వాడెవడు అహింసావాది కాదు. కానీ ఇక్కడ హిందూ దేవీ దేవతలు కానీ మన భగవాన్ వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి అంటే దుష్ట సంహారం అనేది కాన్సెప్ట్. దుష్టుల్ని చీల్చి చెండాడటం అనేది మా దేవుళ్ళ యొక్క కర్తవ్యం. మమ్మల్ని రక్షిస్తారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని శిక్షిస్తారు. ఇది వారి కాన్సెప్ట్. మళ్ళీ ఇందులో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లను చూడరు మా దేవుళ్ళు. నువ్వు మంచివాడైతే నీ పంచనుంటాడు, నువ్వు చెడ్డవాడివైతే నిన్నే ముందేసేస్తాడు. అది కర్మ రూపంలో కావచ్చు, లేకపోతే ఆయనే దిగి వచ్చి నిన్ను వేసేయచ్చు. బట్ వేసేయడం అయితే పక్కా. త్రిశూలనైనా లేకపోతే ఇంకో ఇంకో ఆయుధాలైనా దీనికోసం వాడబడతాయి. బీఫ్ని ప్రమోట్ చేసేటటువంటి మేధావులు కూడా అహింస గురించి మనకు లెక్చర్లు ఇస్తూ ఉన్నారు. కొన్ని వేల ఆవుల్ని అడ్డంగా నరికేస్తూ ఉన్న వినోదంగా చూసేటటువంటి వీళ్ళు మనకి అహింస గురించి పాఠాలు నేర్పుతూ ఉన్నారు, శివుడు గురించి నిర్వచనం చెప్తా ఉన్నారు.
his right hand. If it was a symbol of violence, it would have been held in his right hand like this. It is a symbol of non-violence.
ఎంత తెలివైనోడు అంటే మళ్ళీ ఈయన్ని హీరోగా ఎలివేట్ చేస్తూ ఉన్నారు. చేతు కుడి చేతిలో ఉంటేనే అది వైలెన్స్ అంట. నిత్యం వైలెన్స్లో ఉండరు, అవసరం వచ్చినప్పుడే. ఎవరన్నా తీసుకోండి, ఇప్పుడు ఒక సెక్యూరిటీ గార్డ్ అయినా తీసుకోండి, చేతిలో కర్ర ఉంటుంది. అది ఎడమ చేతిలో ఉన్నా కుడి చేతిలో ఉన్నా అది యూజ్ చేసినప్పుడు మాత్రమే అది వాడి యొక్క వాటం ఎటువైపు ఉంటే అటువైపుకి వచ్చి పైకి వెళ్తుంది. అది సింపుల్ లాజిక్. దాన్ని కూడా తీసుకొచ్చి ఏదో మనకి నేర్పుతా ఉన్నారంటే ఏం మాట్లాడతాం చెప్పండి ఈ video.
In fact, Shivji places death one inch from his neck. And that is the spirit with which we fought when we were in the opposition.
Not only Shivaji, ఆ శివజీని ప్రేరణగా తీసుకున్న ప్రతి హిందువు కూడా అలాగే గరళాన్ని మోస్తూ ఉన్నారు. ఎన్ని హింసలు చేస్తున్నా, ఎన్ని విధాలుగా దాడులు చేస్తున్నా చాలా చాలా ఓపికగా ఉన్నారు కాబట్టి ఈ దేశం ఇలా ఉంది. శివుడు ప్రతి ఒక్కడిలో ఉన్నాడు హిందువుల్లో అనడానికి ఇది ఒక్కటే నిదర్శనం.
అట్లాంటి శివుడు అభయహస్త ముద్రతో ఉంటాడు, అది కాంగ్రెస్ పార్టీ గుర్తు కూడా అని చెప్పి చెప్పడం జరిగింది.
There is a third idea,
ఏంటమ్మా, కాంగ్రెస్ పార్టీ గుర్తు అభయహస్తమా? సో ఈ సొల్లంతా చెప్పింది లాస్ట్లో తన పార్టీ యొక్క చిహ్నాన్ని ప్రమోట్ చేసుకోవడానిక ఇది అజెండా అంటే. అంటే ఇప్పుడు సోనియమ్మ కూడా ఒక దేవత, ఇలా అంటే రాహుల్ గాంధీ ఒక దేవుడా? చెయ్యి ఇలా పెట్టిన ప్రతి ఒక్కడు దేవుడు అయిపోతాడా? ఇంకో పాయింట్ కూడా చెప్తా, కొంచెం హిస్టరీ లోపలికి వెళ్ళి చూడాలి. ఇక్కడ రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే,
and a very powerful idea that emerges from the idea of truth Courage and non-violence. And that idea, of course, it is a symbol that many of you hate, but that idea is the Abhay Mudra, the symbol of the Congress Party,
ఇంతకంటే అబద్ధం ఇంకోటి ఉందా? కాంగ్రెస్ పార్టీకి గుర్తులు ఏ విధంగా మారుకుంటా వచ్చాయి అనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది కదా, చూడండి ఒకసారి. నెహ్రూ టైంలో ఆ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏంటంటే జోడెడ్లు. తరువాత ఇందిరాగాంధీ టైంకి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన చీలిక వల్ల ఐఎన్సీఆర్గా మారింది. ఐఎన్సీఆర్కి ఆవు దూడ. ఎమర్జెన్సీ తరువాత అభయహస్తం మారింది. ఇది కాంగ్రెస్ తాలూకా స్వరూపం. చిహ్నాల విషయంలో ఏ విధంగా హిందువుల్ని వంచించి మోసం చేశారో చూడండి. హ్యాండ్ ఇవ్వడం అంటారు కదా దీన్ని, బాబాజీ ఠుల్లు అంటారు కదా, అది కూడా అభయహస్తమే వీళ్ళ దృష్టిలో. ఇలా చెయ్యెత్తిన ప్రతి ఒక్కడు గొప్పోడు అయిపోడు, హ్యాండ్ ఇచ్చేవాడు కూడా ఇలాగే ఇస్తాడు. అలాగే ఆపండి బాబు, సొల్లు ఆపండి, ఇంకా చాలు నీ కథలు, ఇలా చెప్పడానికి కూడా ఇలాగే చూపిస్తారు.
which, as you can see, is also in this image.
అలాగే ఇస్లాం మతంలో కూడా దువా అనే చేతులు అభయహస్తాన్ని చూపిస్తూ ఉంటాయి అనేలాగా చెప్పారు. గురునానక్ చిత్రపటాన్ని ప్రదర్శించారు. ఇలా మతాలు శాంతిని ఎలా బోధిస్తాయి,
ఆయన ఒక సిద్ధాంతి, మీరు ఒక వేదాంతి. ఇలా పట్టుకున్న దాన్ని అభయహస్తం అని ఎవడన్నాడో మన నాకైతే తెలియదు. దువా చేతులు వేరు, అభయహస్తం వేరు. ఇంత ఇంత అంటే మరి ఇంకా మీ మేధావితనంకి శ్రద్ధాంజలి.
ఎలా బోధిస్తాయి అని చెప్పి చెప్తూ మేము హిందువులు అని చెప్పుకుంటూ హింసని పదే పదే ప్రేరేపిస్తున్నారు.
అంటే ఒక ముస్లిం ముస్లిం అని చెప్పుకోవచ్చు, ఒక క్రిస్టియన్ క్రిస్టియన్ అని చెప్పుకోవచ్చు తనకు తానుగా, కానీ ఒక హిందువు మాత్రం నేను హిందువుని అని చెప్పుకుంటే హింసావాది, అంతే కదా according to you and your Rahul Gandhi. ఇదంతా వద్దమ్మా, ఈ కట్టుకథలన్నీ మా దగ్గర వద్దు. మళ్ళీ బీజేపీ భుజాల మీద నుంచి మమ్మల్ని టార్గెట్ చేయొద్దు. మా ప్రాబ్లం అంతా మా హిందువుల మీద ఎందుకు దాడి చేస్తూ ఉన్నారు? మీకు ఇచ్చిన డ్యూటీ ఏంటి? మీకు కానీ మీ పార్టీకి కానీ ఇచ్చిన డ్యూటీ ఏంటి? మీ కాంగ్రెస్ IT సెల్కి ఇచ్చినటువంటి పని ఏంటి? విపక్ష స్థానంలో ఉండి ప్రజల యొక్క ప్రాబ్లమ్స్ని ఎలివేట్ చేయటం. ముందంతా హిందూ వ్యతిరేకతని, హిందువులకు ఎగనెస్ట్గా మాట్లాడి ఆ తర్వాత నీట్ స్కామ్ అని ఇంకోటి ఇంకోటి అని మాట్లాడతారు.